ఆరోగ్యశ్రీకి ఈ కూటమి ప్రభుత్వం అనారోగ్యాన్ని కల్పించింది. ఎంతటి దారుణమైన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ లేక ప్రజలు ఆసుపత్రుల్లో తీవ్ర కష్టాలు పడుతూ ఉంటే ఈ కూటమి ప్రభుత్వాన్ని నడిపేటువంటి నానా కొడుకులు ఇద్దరు కూడా, అటు చంద్రబాబు నాయుడు గారు ఇటు లోకేష్ గారు విదేశీ పర్యటనలు చేసుకుంటారు ఆనందంగా. అయ్యా, ఇప్పుడు రాష్ట్రానికి కావాల్సింది పెట్టుబడులు అవసరమే, కాదనట్లేదు. అందుకని ముందుగా రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క ఆరోగ్య సంక్షేమాన్ని గాలికి వదిలేసి మీ ఇష్టానుసారము దాదాపు పద్నాలుగు రోజులుగా ఆసుపత్రులకు ఏమాత్రమో బిల్లులు చెల్లించగా ఒక ఒక ఆసుపత్రిలో కూడా ఆరోగ్యశ్రీ ట్రీట్మెంట్ చేయకుండా ఉంటే తాముకేమీ పట్టనట్టుగా, ఈ రాష్ట్రం తమది కాదన్నట్టుగా, ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం మాకేమాత్రం అక్కర్లేదన్నట్టుగా విదేశీ పర్యటనలు చేసుకుంటా ఉంటే ఈ రాష్ట్రంలో ఆరోగ్యాన్ని ఎవరు కాపాడతారు? ఈ కూటమిని పెద్దగా నమ్మి ప్రజలందరూ కూడా ఓట్లేసి దాదాపు నూట అరవై మూడు సీట్లు మీకు కట్టబెట్టి ఈరోజు రాష్ట్రంలో మీకు ఏదో ఒరగబెడతారని మిమ్మల్ని ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెడితే ఈ రాష్ట్రానికి ఒరగబెట్టేటువంటి విధానం ఏంటి? మీరు ఇంత దారుణమా? ఆరోగ్యశ్రీ పట్ల ఇంత దారుణమైనట్టుగా గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇట్లా ఇట్లా వ్యవహరించలే. జగన్మోహన్ రెడ్డి గారు కరోనా లాంటి క్లిష్ట పరిస్థితుల్లో, విపత్కర పరిస్థితుల్లో కూడా ఆరోగ్యశ్రీకి అనే దానికి ఎక్కడ కూడా వన్ పర్సెంట్ కూడా ఇబ్బంది లేకుండా జరిపినటువంటి ఏకైక మగాడు జగన్. అటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడ కూడా లేడు. ఆరోగ్యశ్రీని కాపాడుతూ ప్రజల సంక్షేమ ధ్యేయంగా పనిచేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంతటి అంత అంతటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీని కాపాడుతూ ప్రజల సంక్షేమ, ప్రజల ఆరోగ్యమే మహాభాగ్యంగా భావించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తే ఈరోజు పద్మ ఈరోజు పద్నాలుగు రోజు పద్నాలుగు రోజులుగా ఈ రాష్ట్రంలో ఏ ఆసుపత్రుల్లో కూడా ఆరోగ్యశ్రీ ట్రీట్మెంట్ చేయకుండా ప్రజలను మొత్తం వాళ్ళకు ప్రైవేట్ హాస్పిటల్ పంపించేస్తున్నారంటే చాలామంది నిరుపేదల పరిస్థితి దయనీయంగా మారినా కూడా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదు. ఒక ఆయన ఆస్ట్రేలియాకి వెళ్తాడు, ఒక ఆయన దుబాయ్కి వెళ్తాడు. ఇప్పుడేమి పరిశ్రమలు అవసరమే. ఈ బుద్ధి ఈ పరిస్థితుల్లో ముందు ఇక్కడ సమస్యను పరిష్కరించి అక్కడికి వెళ్ళాలనా, లేదా అక్కడి నుంచి సమస్య పెద్ద ఫ్యాక్టరీల కోసానికి ఆరోగ్యశ్రీని అమలు పరుస్తారా? ఏందండి ఇది దారుణం రాష్ట్రంలో పరిస్థితి? ఆసుపత్రుల యాజమాన్యాలు ఈ రాష్ట్ర చరిత్రలో ఆరోగ్యశ్రీ ప్రారంభించినాక ఇంతవరకు కూడా ఏ రోజు రోడ్డుకెక్కలే. ఇప్పుడు ధర్నాలు చేస్తా ఉన్నారు ఆసుపత్రి రోడ్డుకెక్కి మా బిల్లులు చెల్లించండి అని. మరి ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఒక పక్క మీరు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలను గాలికి వదిలేస్తున్నారు, మరొక పక్క ప్రజలకు ఆరోగ్యానికి అవసరమైనటువంటి ఈ యొక్క ఆసుపత్రులు ఇచ్చే ట్రీట్మెంట్ కూడా గాలికి వదిలేస్తున్నారు. కనీసం ఆసుపత్రి యాజమాన్యాలతో చర్చించి వాళ్ళను ఒప్పించి ఆసుపత్రిలో ప్రజలకు, పేద ప్రజలకు ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా కూడా మీరు ఏమాత్రం చర్యలు తీసుకోలేదంటే మరి ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నట్టా పోయినట్టా?
ఎవరికి తోచిందో వాళ్ళు మాట్లాడుకోవడము, ఎవరికి తోచిన విధానంలో వాళ్ళు మా ప్రవర్తించడం తప్పితే ఈ రాష్ట్రానికి కూటమి ప్రభుత్వంలో ఒరిగేది ఏమీ లేదు. దాదాపు పద్నాలుగు రోజుల పాటు, ఈ రోజుకి పద్నాలుగు రోజులు ఎక్కడే కానీ ఒక ఆసుపత్రిలో కూడా ఆ ట్రీట్మెంట్ ఇవ్వకపోవడంతో ఎంతోమంది నిరుపేదల పరిస్థితి దయనీయంగా మారింది. మంచాన పడ్డారు, చాలా కష్టపడుతున్నారు. ఇటీవల కాళ్ళు ఎరిగి మా నియోజకవర్గానికి సంబంధించిన ఒక పర్సన్ ఆసుపత్రికి కడపలో వెళ్తే ఆరోగ్యశ్రీ లేదంటే పోయి పుత్తూరుకి వెళ్ళి కట్టుకట్టించుకొచ్చుకున్నారు. ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తా ఉన్నారు. డబ్బు లేని పరిస్థితుల్లో అప్పులు చేసుకుంటూ హాస్పిటల్కి వెళ్తా ఉన్నారు. ఏదో ఆరోగ్యశ్రీ ఉంది మాకు, ఆ రోజు మహానుభావుడు మన రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎంతో బాగుందని చెప్పుకుంటే ఆరోగ్యశ్రీని ఈ ప్రభుత్వం మంగళంపాడి ప్రజలందరికీ కడుపు కొట్టి ఈ ప్రభుత్వం సాధించేదేముంది? ఈ కేంద్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమైన బీజేపీ ప్రభుత్వం సెంట్రల్లో అధికారం ఉంది. సెంట్రల్ నుంచి కావాల్సినటువంటి నిధులు వస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్రానికి ఏం లోటు లేదని ముఖ్యమంత్రి గారే చెప్తున్నారు, ఉప ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, లోకేష్ గారు చెప్తున్నారు, ఇంకా కూటమిలోని ప్రభుత్వ పెద్దలు చెప్తా ఉన్నారు. కానీ అమలులో మాత్రం ఆరోగ్యశ్రీకి కూడా నిధులు లేకుండా, ఆరోగ్యానికి డబ్బులు లేకుండా నువ్వేదో పెద్ద ఫ్యాక్టరీలు కడతాం, లేకపోతే పెద్ద పెద్ద మేడలు కడతాం, లేదా సింగపూర్ తీసుకొచ్చి ఆంధ్రాలో పెడతామంటే ఏ ఉపయోగం అండి ఇది? కాబట్టి ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఆరోగ్యశ్రీని ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా యుద్ధ ప్రాతిపదికమైన చర్యలు తీసుకొని ఆరోగ్యశ్రీని అమలుపరచాలి. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడానికి ముందు కృషి చేయాలి. కానీ ఫ్యాక్టరీలు ప్రజల ఆరోగ్యం బాగా బాగలేకపోతే కోట్లాది రూపాయలు మిలియన్ డాలర్లు చేసి ఫ్యాక్టరీలు వచ్చి ఏం చూపిస్తారు, ఏం చేస్తారు? ఫ్యాక్టరీలో పనిచేయడానికి ప్రజలు కావాలి కదా. ప్రజలంటే ముఖ్యంగా పనిచేయడానికి పేద ప్రజలు అవసరం అక్కడ. మరి పేద ప్రజల ఆరోగ్యాన్ని గాలికి వదిలేసినట్టు ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా సరే ఆరోగ్యశ్రీ పట్ల శ్రద్ధ వహించి ఇమ్మీడియట్గా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకొని నిధులు విడుదల చేసి ఆసుపత్రులలో మళ్ళీ ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టి పేద ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నా.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.